GTV Telangana news కి స్వాగతం. యువత చదువుతో పాటు కూడా క్రీడల్లో రాణించి ఉన్నత భవిష్యత్తును పొందాలని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని డైట్ మైదానంలో జరుగుతున్న క్రికెట్ పోటీల్లో పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకుని వారిని అభినందించారు. సందర్భంగా శ్రీకాంత్ రెడ్డిపై అభిమానంతో ముద్రించిన టీషర్ట్లను ఆవిష్కరించి వారికి ఆల్ the best తెలిపారు. అనంతరం గాంధీ టీం క్రికెట్ సభ్యులు శ్రీకాంత్ రెడ్డిని శాల్వాతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కోసం క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. Telangana ప్రభుత్వం క్రీడలకు ఎంతో ప్రాధాన్యతనిస్తూ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ నెలకొల్పేందుకు కృషి చేస్తోందని అన్నారు. క్రికెట్ పై మక్కువతో ఎంతో మంది జిల్లా నుండి రాష్ట్ర జాతీయ స్థాయిలో సైతం ప్రతిభ కనబరచడం జరిగిందన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, ఓడిపోయిన వారు మరింత శ్రమించి విజయం సాధించాలని సూచించారు. కార్యక్రమంలో టీం సభ్యులు అఫన్ అహ్మద్, మహమ్మద్ అంకుష్, అరవింద్ కన్నయ్య, షేక్ మహమ్మద్ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కొరకు క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయి. యువత చదువుతో పాటు క్రీడలో రాణించి మంచి ఉజ్వల భవిష్యత్తు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన Telangana రాష్ట్ర ప్రభుత్వము మన క్రీడని అభివృద్ధి పరుస్తూ, క్రీడలను అభివృద్ధి పరుస్తూ మన యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కొరకు కృషి చేస్తుంది. యువత క్రీడలో ఓడిపోయినా కూడా స్పోర్టిగా తీసుకొని ముందుకు సాగాలి. ఎందుకంటే ఓటమి మన గెలుపుకు నాంది. కాబట్టి ఎప్పుడు కూడా ఓడిపోయినా కూడా కుంగిపోకుండా మనము ఏదైతే దీంట్లో మైనస్ ఎందుకు ఓడిపోయినామన్నది మనము తీసుకొని నెక్స్ట్ మనము ఏ విధంగా గెలవాలన్నది ఆలోచించి ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.